వైద్య ఆరోగ్య శాఖలోని కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలని సిఐటియు రాష్ట్ర అధ్యక్షుడు ఏవి నాగేశ్వరరావు డిమాండ్ చేశారు. United Medical and Health Employees Union C I T U రాష్ట్ర ఎనిమిదవ మహాసభ విజయవాడలోని ఎంబీవీకేలో నిర్వహించారు. ఈ సందర్భంగా హాజరైన ఆయన మాట్లాడుతూ ఖాళీ పోస్టులను వెంటనే శాశ్వత ప్రాతిపదికన భర్తీ చేయాలన్నారు. ఈ దిశగా United Medical and Health Employees Union కార్యాచరణ ఉండాలని సూచించారు. సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ వైద్య కళాశాలలను వైద్య ఆరోగ్య శాఖను ప్రైవేటీకరించాలని చూస్తుందన్నారు. పీపీపీ విధానాన్ని వీడనాడి వైద్య కళాశాలలను పూర్తి స్థాయిలో ప్రభుత్వమే నిర్వహించాలని డిమాండ్ చేశారు. ఇందుకు అవసరమైన కార్యాచరణను రూపొందించాలన్నారు. అనంతరం రాష్ట్రంలో మెడికల్ అండ్ హెల్త్ ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలపై మహాసభలో చర్చించారు. సమస్యల పరిష్కారానికి అవసరమైన భవిష్యత్తు కార్యాచరణను రూపొందించారు. పలు తీర్మానాలు చేశారు. పన్నెండవ పీఆర్సీని వేయడం, ఐఆర్ ప్రకటించడం, సీసీఎస్ రద్దు చేసి ఓపీఎస్ను అమలు చేయడం, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ పటిష్టంగా అమలు చేయడం, ఉద్యోగులకు యాప్ భారాన్ని తగ్గించడం వంటి అంశాలపై చర్చించి పన్నెండు తీర్మానాలను మహాసభ ఆమోదించింది. గడిచిన కాలంలో యూనియన్ పని విధానంపై కార్యదర్శి ఆర్థిక లావాదేవీలపై కోశాధికారి నివేదికను ప్రవేశపెట్టగా ఈ నివేదికలను మహాసభ ఆమోదించింది. అలాగే United Medical and Health Employees Union నూతన కార్యవర్గాన్ని ఈ మహాసభలో ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. నూతన కమిటీలో రాష్ట్ర గౌరవ అధ్యక్షులుగా ఏవి నాగేశ్వరరావు, అధ్యక్షులుగా కె జగన్మోహన్ రావు, ప్రధాన కార్యదర్శిగా తల్లూరు వెంకటేశ్వర్లు, కోశాధికారిగా చొక్కల సత్యనారాయణ, తొమ్మిది మంది ఉపాధ్యక్షులు, తొమ్మిది మంది కార్యదర్శులు, పదిహేను మంది రాష్ట్ర కమిటీ సభ్యులు సహా మొత్తం ముప్పై ఆరు మందితో నూతన రాష్ట్ర కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.